ఒకరోజు ఒక పిల్లవాడు ఎవరో ఒక ఇంటికి కాలింగ్ బెల్ కొట్టాడు. వెంటనే ఒక యజమానురాలు బయటికి వచ్చి, హే బాబు, నీకేం కావాలి అని అడిగింది. అప్పుడు ఆ పిల్లవాడు, ఆంటీ, మీ ఇంటి పెరటి తోటలో పూల మొక్కలున్నాయి కదా, వాటిని శుభ్రం చేయనా అని అడిగాడు. అది విని, ఏం అవసరం లేదు, అవి శుభ్రంగానే ఉన్నాయి అని చెప్పింది ఆ యజమానురాలు. అప్పుడు ఆ పిల్లవాడు రెండు చేతులు ఇలా జోడించి, ఆంటీ, దయచేసి మీ ఇంటి పెరటి తోటలో ఉన్నటువంటి పూల మొక్కల్ని శుభ్రం చేసే అవకాశం ఇవ్వండి అని ప్రాధేయపడ్డాడు. అది చూసిన వెంటనే ఆ యజమానురాలు అబ్బాయి వైపు చూసుకుంటూ, సరే, ఎంత తీసుకుంటావు అని అడిగింది. అప్పుడు అబ్బాయి, నాకేం అవసరం లేదండి, మీరు కొంచెం భోజనం ఇప్పిస్తే సరిపోతుంది అని అన్నాడు. సరే, పని మొదలుపెట్టు అని చెప్పేసి వెళ్ళిపోయింది. పని మొదలుపెట్టిన కొద్ది క్షణానికే అబ్బాయి చాలా చక్కగా, శ్రద్ధగా, అందంగా ఆ పూల మొక్కల్ని అమర్చుకుంటూ పని చేయటం మొదలుపెట్టాడు. అదంతా గమనించినటువంటి ఆ యజమానురాలు చూసి, అరే భలే చక్కగా చేస్తున్నాడే అనుకుని కొద్దిగా అలసటతో కనిపించినటువంటి అబ్బాయిని, బాబు భోంచేస్తావా అని అడిగింది. అప్పుడు ఆ అబ్బాయి, ఏం అవసరం లేదండి, పని మొత్తం పూర్తయ్యాకే తింటాను అని పనిలో మునిగిపోయాడు. అబ్బాయి పనంతా ముగించుకున్న తర్వాత, ఆంటీ ఇప్పుడొచ్చి మీ పెరటి తోటంతా చూడండి, ఏ విధంగా ఉందో కనిపిస్తోంది అని చెప్పాడు. వెంటనే యజమానురాలు బయటికి వచ్చి, అవునయ్యా, చాలా చక్కగా బాగుంది, ఎప్పుడూ లేనంత అందంగా ఉంది అని చెప్పింది. సరే, ఇప్పుడైనా భోజనం చేస్తావా అని అడిగింది. సరే అండి, మీరు తీసుకుని రండి అని అన్నాడు. వెంటనే భోజనం తీసుకునేటప్పుడు ఆ అబ్బాయి జేబులో నుంచి ఒక ప్లాస్టిక్ సంచిని తీసి అందులో భోజనం వేయబోతున్నాడు. అది గమనించినటువంటి యజమానురాలు, ఏ బాబు, ఏం చేస్తున్నావు, ఎందుకు అదంతా చేస్తున్నావు అని అడిగితే, ఆంటీ, ఇప్పుడు నేను భోజనం చేయలేను, ఇంటికి వెళ్ళాలి, నా కోసం మా అమ్మ ఎదురు చూస్తోంది, అసలే తను అనారోగ్యంతో బాధపడుతుంది, ప్రొద్దున్నే ప్రభుత్వ ఆసుపత్రి దగ్గరికి వెళ్ళాను, మా అమ్మకు బాగాలేదని మందులు ఇవ్వమని అడిగాను, అయితే డాక్టర్ గారు నాకు ఈ మందులు ఇచ్చారు, ఖాళీ కడుపుతో వేసుకోవద్దన్నారు, అందుకే పని కోసం మీ దగ్గరకు వచ్చాను అని చెప్పాడు. ఆ మాట విన్నటువంటి ఆ యజమానురాలు ఒక్కసారిగా షాక్కు గురై కంటతడి పెట్టుకుని అక్కును చేర్చుకుందా బాబుని. సరే, ఈ భోజనం అయితే నువ్వు తినేసి, నువ్వు నేను కలిసి మీ అమ్మగారి దగ్గరికి వెళ్దాము అని ఆ అబ్బాయికి ధైర్యం చెప్పి తనే తినిపించి అక్కడి నుంచి ఆ అబ్బాయి అమ్మగారి దగ్గరికి తీసుకుని వెళ్ళింది. కూడా వెళ్లేటప్పుడు పండ్లు, ఫలాలు, పిండి వంటలు, బట్టలు కూడా తీసుకుని వెళ్లారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ యజమానురాలు ఆ తల్లి దగ్గర కూర్చొని, నువ్వు చాలా ధనవంతురాలివి, అదృష్టవంతురాలివి కూడా, అందుకే నీకు దేవుడు ఇలాంటి సంస్కారం ఉన్నటువంటి పిల్లవాడిని ఇచ్చాడు అని చెప్పింది. ఈ ఎంటైర్ ఇన్సిడెంట్ మనకేం సూచిస్తోంది అని అంటే సంస్కారం. పిల్లల్లో మనం మంచి నేర్పితే అదే మంచి మన ఇంటి దాకా వస్తుంది. పిల్లలకి మనం నేర్పించాల్సినటువంటి సంస్కారం ఏదైనా ఉంది అని అంటే కుటుంబం పట్ల, సమాజం పట్ల బాధ్యత, కష్టం విలువ, పని మీద ధ్యాస మనం ఎప్పుడైతే నేర్పిస్తామో అప్పుడే మన పిల్లలు, మన సమాజం, మన కుటుంబం అన్నీ బాగుంటాయి.